తాళ్ళరేవు మండలం పోలేకుర్రు గ్రామంలోని పోలేకుర్రు ప్రభుత్వ పాఠశాలలో డాక్టర్ ప్రసాద్ ఆధ్వర్యంలో చిన్నారుల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ముందుగా ఏర్పాటు చేసిన భారత మాజీ ప్రధాని చాచా నెహ్రూ పుట్టినరోజు పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి పూలమాలు వేసి నివాళులర్పించారు. ముందుగా ఏర్పాటు చేసిన భారత మాజీ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజును పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. తోటపేట పోలేకుర్రు పాఠశాల విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని చిన్నారులకు వివిధ రకాల పోటీలు నిర్వహించి బహుమతుల్ని పాఠశాల చైర్మన్లు శ్రీనివాస్, వరలక్ష్మి, డాక్టర్ ప్రసాద్లను ప్రధ పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఘనంగా సత్కరించారు.
చాలా ఎక్సలెంట్గా చేశారు పిల్లలు. ఈ కాన్సెప్ట్ నిజంగా రీచ్ అవ్వాలి, గ్రామాల్లోకి అది రీచ్ అవ్వాలి. మీడియా మిత్రులు కూడా ఇది టీవీలో అది చూపించి వీళ్ళకి చేస్తున్న దాన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్ కనుక జనాలకి రీచ్ అయ్యేలాగా ఈ కార్యక్రమాన్ని రూపొందించిన పిల్లలకి, ఇంత చక్కగా డిజైన్ చేసిన టీచర్లకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నానండి. Thank you, thank you very much. కానీ వీళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఫస్టే ఈ కాన్సెప్ట్లో, వీళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఫస్టే. అందరికీ బహుమతులు ఇవ్వడానికి ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాను. Thank you. ఏ స్కూల్ నుంచి అయితే చేశారు వాళ్ళు కొంతమంది కనబడతాం, కొంతమంది కనిపించరు. ఆ కనిపించిన ఆయన ఈయన. మీరు గుర్తుపెట్టుకోండి, అంటే నేను గొప్పగా చెప్పట్లేదు, మన స్కూల్ని ఒక స్థాయిలో నిలబెట్టే సత్తా ఉన్న మాస్టర్ ఈయన. మీరు ఉపయోగించుకోవడంలో ఫెయిల్ అవ్వాలేమో తప్ప ఆయన తపన మీకు కనిపిస్తుంది. ఈయన గురించి చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు స్కూల్స్. అంత పిల్లల్లో అంత స్కిల్స్ బయటకు తీసుకురాగలరు. మీ చుట్టుపక్కల ఉన్న మీ పక్కన ఉన్న పెరగడానికి ఉపకారం చేయాలి. అర్థమైందండి? మీరు ఇప్పుడు చూశారు చక్కని, ఇది ఒక పెద్ద భారీ స్థాయిలో జరుగుతున్న కార్యక్రమం కింద ఇలా చేసుకోవడానికి కూడా మన స్కూల్ నుంచి కాదు, పేరెంట్స్ నుంచి సహకారం ఉండాలి.